ప్రస్తుతం భారత క్రికెట్ జట్టుకు ప్రాతినిధ్యం వహించే ఆటగాళ్లు దేశవాళీ టోర్నీలపై అనాసక్తి చూపిస్తుండడం తీవ్ర చర్చకు దారితీసింది. యువ ఆటగాళ్లు Ishan Kishan, శ్రేయస్ అయ్యర్లు ఎలాంటి సహేతుకమైన కారణాలు లేకుండానే రంజీలు ఆడకపోవడాన్ని బీసీసీఐ తీవ్రంగా పరిగణించింది. ఈ క్రమంలోనే వారిపై చర్యలకు ఉపక్రమించినట్లు తెలుస్తుంది. ఈ ఏడాది సెంట్రల్ కాంట్రాక్టర్ల జాబితా నుంచి వీరిద్దరిని తొలగించనున్నట్లు సమాచారం. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలెక్టర్లు 2023-24 సీజన్ గాను సెంట్రల్ కాంట్రాక్టర్ ఉన్న ఆటగాళ్ల తుది జాబితాను ఇప్పటికే సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే బీసీసీఐ దీనిపై ప్రకటన చేయనుంది. అయితే ఈ జాబితా నుంచి Ishan Kishan, శ్రేయస్ అయ్యర్లను తొలగించనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. బీసీసీఐ హెచ్చరికలను పట్టించుకోకుండా దేశవాళీ క్రికెట్ కు దూరంగా ఉండడం వల్లే వారిపై ఈ చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. 2022-23 సీజన్లో వీరిద్దరికీ బీసీసీఐ కాంట్రాక్టులు ఇచ్చింది. సి కేటగిరీలో Ishan Kishan ఏడాదికి 1 కోటి, అలాగే బి కేటగిరీలో Shreyas Iyer 3 కోట్లు అందుకున్నాడు. మానసిక అలసటకు గురయ్యానంటూ గత డిసెంబర్లో దక్షిణాఫ్రికా పర్యటన మధ్యలో టీమిండియాకు దూరమైన Ishan Kishan అప్పటి నుంచి ఏ మ్యాచ్లు ఆడడం లేదు. రంజీలకు ఆడాలని బోర్డు గట్టిగా చెప్పినా ఏమాత్రం పట్టించుకోలేదు. తాజాగా అతడు హార్దిక్ పాండ్యాతో కలిసి జిమ్ లో వర్కౌట్ చేస్తున్న వీడియో ఒకటి వైరల్ అయింది. ఇక అటు Shreyas Iyer ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ సందర్భంగా గాయపడి విశ్రాంతి తీసుకుంటున్నాడు. దీంతో ఫిట్నెస్ సాధించిన తర్వాత రంజీలో ఆడాలని బీసీసీఐ స్పష్టం చేసింది. అయితే వెన్నునొప్పి అని చెప్పి అతడు రంజీ మ్యాచ్లకు డుమ్మా కొట్టాడు. కానీ జాతీయ క్రికెట్ అకాడమీ మాత్రం Shreyas Iyer పూర్తిగా ఫిట్ గా ఉన్నాడని చెప్పడం గమనార్హం. ఇలా ఈ బీసీసీఐ సూచనలు పట్టించుకోకుండా మొండికేస్తుండడంలో వీరిద్దరికీ ఈ ఏడాది కాంట్రాక్టు నుంచి తొలగించే అవకాశంగా కనిపిస్తుంది.